Hi friends, welcome back to my channel friends. So friends, ఈరోజు వచ్చేసి మీకు కొత్త ప్రాజెక్ట్ మీ మీకు ముందు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి మనకు హైదరాబాద్ దగ్గరలో మన ఔటర్ రింగ్ రోడ్ పక్కనే ఉంటుంది ఫ్రెండ్స్. జగసప్న వాళ్ళది విల్లా ప్రాజెక్ట్ ఫ్రెండ్స్ ఇది. సో మనకి అతి దగ్గరలో మన ఓఆర్ఆర్కి చాలా దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్ ఈ వెంచరు వచ్చేసి. మనం మొత్తం టోటల్లీ విల్లాస్ అన్నట్టు ఇవన్నీ. సో ఫ్రెండ్స్, మన ఘట్కేసర్ నుంచి మనకు వయా సర్వీస్ రోడ్లో ఫ్రెండ్స్ ఇది వచ్చేసి మనకు ఘట్కేసర్ సర్వీస్ రోడ్ నుంచి ఉంటుంది. సో మనం బాచారం దగ్గరలో ఈ వెంచర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మొత్తము టోటల్లీ మనకు విల్లా ప్రాజెక్ట్. ఫ్రమ్ స్టార్టింగ్ వచ్చేసి కోటి ఇరవై లక్షల నుంచి ఉన్నది ఫ్రెండ్స్. ఇది కోటి ఇరవై లక్షల నుంచి విల్లా స్టార్టింగ్ ఉన్నది అన్నట్టు. సో మనకు ఎస్ఎఫ్టీ వచ్చేసి పద్నాలుగు వందల ఎస్ఎఫ్టీ నుంచి విల్లాస్ మనకు అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. సో ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, కన్స్ట్రక్షన్ కూడా చాలా గట్టిగా చూడండి, అండర్ గ్రౌండ్ ఫ్లోరింగ్ కూడా ఇస్తున్నారు అన్నట్టు. కన్స్ట్రక్షన్ కూడా చాలా బలంగా మంచిగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో ఫిల్ ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తే మీరు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అన్ని విల్లాస్ స్టార్ట్ అయిపోయినాయి. చాలా బాగుంది అన్నట్టు. విలేజ్ కానుకొని, బాచారం విలేజ్ కానుకొని ఈ వెంచర్ మన విల్లా ప్రాజెక్ట్ వెంచర్ ఉంటుంది ఫ్రెండ్స్. సో మనకి అతి దగ్గరలో, మన హైదరాబాద్ సిటీకి అతి దగ్గరలో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే జగసప్న విల్లాస్ వాళ్ళది చాలా పెద్ద ప్రాజెక్ట్ ఇది. సో కంపెనీ అనేది చాలా పెద్దది, చాలా ట్రస్టెడ్ కంపెనీ. సో ఫ్రెండ్స్, మనకు ఇక్కడ చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్, మనకు ఆల్ ఎమ్యూనిటీస్ తోటి కలుపుకొని అన్నిటితో కలుపుకొని ఒక మంచి రీజనబుల్ ప్రైస్ కోటి ఇరవై ముప్పై లక్షల నుంచి ఒక ఐదు కోట్ల వరకు విల్లాస్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. కోటిన్నర నుంచి కోటిన్నర నుంచి ఐదు ఐదు కోట్ల వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి అన్నట్టు ఈ విల్లాస్. సో ఇది కస్టమర్కి హ్యాండ్ ఓవర్ చేసేది మాత్రం వన్ టు టూ ఇయర్స్ పడుతుంది ఫ్రెండ్స్ ఇది. సో ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి కాల్ చేయొచ్చు. సో మనకు ఆల్రెడీ ఇక్కడ డెమో విల్లాస్ కూడా మనకు అవైలబుల్ ఉన్నాయి, చూపిస్తాను ఒకసారి అవి కూడా. సో అండర్ కన్స్ట్రక్షన్ ఉండడం వలన కొంచెం అవి చూపించలేకపోయాను అన్నట్టు. సో ఫ్రెండ్స్, మనకు ఈ బాచారం విలేజ్ కానుకొనే ఉంటాయి ఫ్రెండ్స్ మనది టోటల్లీ చాలా బాగుంటాయి. సో ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు, ఓన్లీ ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళని మాత్రం కాల్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం టైంపాస్ వాళ్ళైతే చేయకండి, please don't mind anything. So చూస్తున్నారు కదా, డెమో విల్లాస్ కట్టారు అన్నట్టు. కొంచెం ఏంటంటే లోపల వర్క్ అనేది కొంచెం జరగలేదు ఫ్రెండ్స్, ఇంకా కొంచెం ఫినిషింగ్ స్టేజ్లో ఉంది. సో మిగతా విల్లాస్ మాత్రం మనకు ఆల్మోస్ట్ సో గ్రౌండ్ ఫ్లోర్ అయితే ఇప్పుడు అండర్ గ్రౌండ్లో అయితే వర్క్ జరుగుతుంది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు రైట్ సైడ్లో మనకి ఇదంతా కనబడేదంతా పార్క్ ఫ్రెండ్స్. ఇది ఈ లెఫ్ట్ సైడ్ ఇది మీకు ఇక్కడ చూపిస్తున్నాను కూడా బుద్ధ స్టాచ్యూ.
ఇక్కడ చూడండి బుద్ధ స్టాచ్యూ అన్నట్టు. ఇదంతా పార్క్ ఫ్రెండ్స్, ఇది totally park. So highly gated community అన్నట్టు, ఇది చాలా బాగుంటుంది. అక్కడ రైట్ సైడ్ టెంపుల్, టెంపుల్ ఆపోజిటే మన venture and villa project start అవుతుంది ఫ్రెండ్స్ ఇక్కడ. సో ఆల్మోస్ట్ మనకు దీంట్లో అండర్ బుకింగ్స్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయినాయి, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ అవైలబుల్ ఉన్నాయి అన్నట్టు. సో దీంట్లో ఇంకోటి ఏంటంటే చెప్ప చెప్పుకోవాల్సిన గొప్ప విషయం ఏంటంటే ఫ్రెండ్స్, రెంటల్ ఇన్కమ్ కూడా ఈ టూ ఇయర్స్ మేము బుక్ చేసుకొని మేమేం చేయాలన్న కస్టమర్ అడిగే క్వశ్చన్స్కి రెంటల్ ఇన్కమ్ కూడా మనకు అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. దీంట్లో ఒక టూ ఇయర్స్ మీరు బుక్ చేసుకున్నందుకు కానీ దీనికి రెంటల్ ఇన్కమ్ కూడా ఇస్తున్నారు. సో ఆ రెంటల్ ఇన్కమ్ మనకు వద్దులే అనుకుంటే సో ఆ ఇన్కమ్ అనేది మనకు ఆల్మోస్ట్ దీంట్లో డిడక్షన్ కూడా అయిపోతుంది. మనకు ఆ విల్లా అయితే అమౌంట్ ఏదైతే ఉందో దాంట్లో డిడక్షన్ కూడా తీసుకోవచ్చు, అంటే ఫైనల్ స్టేజ్లో. సో దీనికి గాను మనకు స్టార్టింగ్లో ఫస్ట్ ఎలా అంటే మనకు ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసిస్తారు ఫ్రెండ్స్. మన పేమెంట్ టైంలో రిజిస్ట్రేషన్ చేసి కన్స్ట్రక్షన్ స్లాబ్స్ వైజ్గా మనకు కన్స్ట్రక్షన్స్ అవుతుంటుంది అన్నట్టు. సో దీంట్లో బ్యాంక్ లోన్ కూడా మనకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మనకు బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది ఇది. సో ఇక్కడ చూస్తే మాత్రం మనకు ఈ లెఫ్ట్ సైడ్ అన్ని హౌజెసే. సో విల్లా వీళ్ళ అనుకునే ఉంటుంది. సో ఎగ్జాక్ట్లీ ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఈ కొర్రమిల్ల ఉంది కదా, నారపల్లి కొర్రమిల్ల, జస్ట్ మనకు ఒక త్రీ కేఎం ఏమో వస్తుంది ఫ్రెండ్స్. మన విల్లాస్ నుంచి మనకు Warangal highway just three K M వస్తుంది. ఇటు Ghatkesar outer ring road and circle వచ్చేసి అదో త్రీ కేఎం వస్తుంది ఫ్రెండ్స్ ఇది. సో ఇది ఆర్చి, ఇదంతా ఇది కూడా ఒక పార్కు, లెఫ్ట్ సైడ్ ఉందంతా పార్క్ అన్నట్టు. సో ఇది మన సైట్ ఆఫీస్ అన్నట్టు ఫ్రెండ్స్, ఇది venture site office. So friends మళ్ళొకసారి చెప్తున్నాను, కొంచెం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి friends. Thank you and please subscribe my channel friends, please support for me. Thank you, thanks lot friends.